మ్యాప్ పాయింట్ లోనే కైలాస పర్వతం అయితే ఉండటం జరుగుతుంది అనమాట. ఈ పర్వతానికి ఉన్న మరొక పేరే పురాణాల్లో మీరు చూసుకున్నట్టయితే మేరు పర్వతం అనే ఉండటం జరుగుతుంది. ఈ మేరు పర్వతం అనేది 3 దశలుగా ఉంటుంది. నార్మల్ గా మన చాలా వరకు సినిమాల్లో కానీ వీటి చూస్తే త్రిశంకు స్వర్గం అని ఇలా మనకు లేయర్స్ వైజ్ గా పురాణాల్లో మనకు కొన్ని ఇవనేది దేవతలకు సంబంధించి కొన్ని ఇవనేది ఉండటం జరుగుతుంది అనమాట. అవన్నీ కూడా ఈ మేరు పర్వతం మీదే ఉన్నాయని చెప్పేసి కొన్ని పురాణాలు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. రామాయణ మహాభారతాల్లో మీరు చూసుకున్నట్టయితే ఈ మేరు పర్వతం మీదుగా స్వర్గానికి నరకానికి దారి ఉండటం అయితే ఉంది అని చెప్పేసి మన పురాణాల్లో చాలా క్లియర్ గా వివరించడం అయితే జరిగింది. ఈ దారిని కనుక్కుంటూనే పాండవులు అందరూ కూడా స్వర్గానికి దారి అని చెప్పి ఈ కైలాస పర్వతం మీదుగా వెళ్ళడం జరిగిందని, కానీ చివరగా ధర్మరాజు మరియు ధర్మరాజు వెంట వచ్చినటువంటి ఒక శునకం అంటే ఒక కుక్క మాత్రమే స్వర్గానికి చేరగలిగారు అని చెప్పేసి మనకు పురాణాలు అయితే చెప్పడం జరుగుతుంది. అదే విధంగా మహాభారతంలో ఈ మేరు పర్వతం గురించి, ఈ మేరు పర్వతం మీదుగా స్వర్గానికి ఉన్నటువంటి ఈ దూరం గురించి